హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఇంట్లోనే పన్నీర్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. బయట మార్కెట్లలో దొరికే పన్నీర్ కన్నా ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది హోమ్ మేడ్ కాబట్టి మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది, పెద్ద ప్రాసెస్ అయితే ఏం కాదు. ఒక్కోసారి మనకి ఇంట్లో పాలు విరిగిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఆ పాలను ఏం చేయాలా అని చెప్పి పారబోస్తూ ఉంటాము, లేదా కోవాలా కూడా చేస్తూ ఉంటాం. దానికన్నా కూడా మీరు ఇలా పన్నీర్లా కనుక ట్రై చేసినట్టయితే మీకు చాలా టేస్టీగా వస్తుంది. అండ్ ఒక వారం నుంచి 10 రోజుల దాకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇది నిల్వ కూడా మనకు ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్లే ముందు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ అయితే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియోస్ చేసినా సరే మీ దాకా నోటిఫికేషన్స్ అనేవి వెంటనే వస్తాయి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. homemade paneer కోసం ముందుగా నేనైతే 1 లీటర్ పాలను తీసుకున్నాను. ఈరోజు పాలు కాస్తున్నప్పుడు ఈ పాలు అయితే కాస్త విరిగిపోవడం అనేది జరిగింది. అంటే పూర్తిగా విరిగిపోలేదు, పొంగు వస్తున్నది కానీ లైట్గా విరుగుతూ ఉన్నాయన్నమాట. ఇంకెందుకు పూర్తిగా మనం పన్నీర్ చేసుకుందామని చెప్పేసి నేనైతే ఈ పాలని కాస్తున్నాను. చూసారు కదా, ఇలా బాగా పొంగు వచ్చేదాకా కూడా పాలనైతే ముందు కాచుకోవాలి. ఇలా 2-3 పొంగులు వచ్చిన తర్వాత మనం ఈ విధంగా గరిటెతో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగు మాడిపోకుండా ఉండడం కోసం. ఈ పాలు మరిగేలోపు మనం ఒక చెక్క నిమ్మరసాన్ని మనం ఈ విధంగా గింజలు లేకుండా జ్యూస్ తీసి పక్కన పెట్టుకోవాలి. అందులో ఒక 2 స్పూన్లు వాటర్ కూడా యాడ్ చేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ ప్లేస్లో నిమ్మరసం ప్లేస్లో మీరు వెనిగర్ని కూడా యాడ్ చేయొచ్చు. అందరి ఇంట్లో జనరల్గా నిమ్మకాయలు అయితే ఉంటాయి కాబట్టి నేను ఈ నిమ్మరసంతో అయితే మీకు చూపిస్తున్నా. పాలు పొంగొచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసిన తర్వాత ఈ విధంగా నిమ్మరసాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే పాలు పర్ఫెక్ట్గా మనకి విరుగుతాయి. చూసారు కదా, ఒకేసారి నిమ్మరసం వేస్తే సరిగ్గా విరగవు. ముందు కొంచెం నిమ్మరసం వేసి కలిపినట్లయితే పాలు విరగడం స్టార్ట్ అవుతుంది. ఉన్న నిమ్మరసం కూడా వేసి నేనైతే కలిపేశాను. చూసారు కదా, వాటర్ అనేది వేరైపోయి పాలు అనేవి పర్ఫెక్ట్గా విరిగాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2 నిమిషాలు అయితే దీన్ని పక్కన పెట్టాలి. ఈలోగా మనం ఒక గిన్నెలోని ఒక కన్నాల జాలి లాంటిది ఏదైనా పెట్టి ఏర్పాటు చేసుకోవాలి. దానిపైన ఒక వైట్ కలర్ క్లాత్ ఏదైనా వేసుకోవాలి. ఎందుకంటే మనం పన్నీర్ రెడీ చేసుకోవడానికి ఈ వాటర్ అనేది కింద గిన్నెలోకి అయితే వచ్చేస్తుంది. ఇంక ఇలా క్లాత్ రెడీ చేసుకున్న తర్వాత ఈ వేడిగా ఉన్న ఈ పాలనైతే మనం ఇలాగా వడగట్టుకోవాలి. ఈ వాటర్ అంతా కూడా కింద గిన్నెలోకి అయితే వచ్చేస్తుంది. కొంచెం పెద్ద గిన్నె పెట్టుకున్నట్లయితే మీకు పని అనేది ఫాస్ట్గా అవుతుంది. ఇలా మొత్తం పన్నీర్ అంతటినీ కూడా ఇలా వేసేసి ఒక 2-3 సార్లు అయితే కడగాలి దీన్ని. ఎందుకంటే మనం నిమ్మరసం వేసాం కాబట్టి పులుపు పోవడానికి నీళ్ళు అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇలా నీళ్లు వేసుకొని కొంచెం కడిగేయాలి ఈ విధంగా. అప్పుడు ఆ నిమ్మరసం ఉన్న పులుపు అంతా కూడా పన్నీర్కి పట్టింది పోతుంది. ఇలా కడిగేసిన తర్వాత వాటర్ అంతటిని తీసి పక్కన పెట్టేసుకొని మనం క్లాత్ అనేది టైట్గా మూటలాగా కట్టుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా మూటలాగా అయితే మనం కట్టుకోవాలి. చాలా టైట్గా గట్టిగా కట్టుకోవాలి. కట్టుకొని ఈ ఇందులో ఉన్న ఇంకా ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉందో దాన్ని కూడా గట్టిగా పిండేయాలి. కాస్త వేడిగా ఉంటుంది, చూసుకొని జాగ్రత్తగా చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు మాత్రమే చేయాలి, చల్లారిపోయిన తర్వాత కాదు. ఇలా వాటర్ మొత్తాన్ని పూర్తిగా పిండేయాలి. ఇలా పిండేసిన తర్వాత దీన్ని గట్టిగా టైట్గా మూట కట్టి ఒక ప్లేట్లోనైతే పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం వాటర్ని తీసేసాను. తీసేసిన తర్వాత ఒక ప్లేట్ పెట్టుకొని దాంట్లోని దీన్ని టైట్గా మూట కట్టి మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకొని దీనిపైన చాలా ఎక్కువ బరువే పెట్టాలి. ఎంత ఎక్కువ బరువు పెడితే అంత తొందరగా మీకు పన్నీర్ అనేది రెడీ అవుతుంది. నేనైతే ఒక గిన్నె పెట్టి అందులోనే అమాందస్తా పెట్టాను. ఆ బరువు కూడా ఇంకా చాలదనిపించి అందులో వాటర్ అయితే పోసాను. దీన్ని ఒక 4 to 5 hours అలా వదిలేయాలి కదపకుండా. ఒక 4-5 గంటల తర్వాత మనం చూసారు కదా, పర్ఫెక్ట్గా పన్నీర్ అనేది రెడీ అయిపోయింది. చాలా టైట్గా గట్టిగా ఉంది. ఇప్పుడు మనం దీన్ని ఓపెన్ చేసి చూస్తే చూసారు కదా, ఎంత ఖచ్చితంగా ఎంత బాగా పన్నీర్ అనేది మనకి రెడీ అయిపోయిందో. ఇంకా ఎక్కడ వాటర్ అనేది ఏది లేకుండా మొత్తం అంతా కూడా మంచి పీసులుగా అయితే రెడీ అయిపోయింది. చూడండి, దీన్ని ఇప్పుడు నేను మీకు కట్ చేసి చూపిస్తాను. దీన్ని ఇలాగే మీరు స్టోర్ చేసుకోవచ్చు, లేదా కట్ చేసి కూడా స్టోర్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా పన్నీర్ అనేది మనకి రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత ఈజీ ప్రాసెస్ homemade paneer. ఎప్పుడైనా పాలు విరిగిపోయినట్లే ఈ ప్రాసెస్ చేయండి. పాలు విరగకపోయినా మీరు ఫుల్ క్రీమ్ మిల్క్తో కూడా ఈ ప్రాసెస్ చేయొచ్చు. ఫుల్ క్రీమ్ మిల్క్తో కనుక మీరు ఇలాగ పన్నీర్ తయారు చేసుకున్నట్లయితే చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తుంది. నేనైతే ఈ పాలు ఫుల్ క్రీమ్ మిల్కే మావి, అందుకని ఇంకా సరే విరిగిపోయాయి కదా అని చెప్పి నిమ్మరసం వేసి పూర్తిగా విరగొట్టి ఈ పన్నీర్ని అయితే నేను తయారు చేశాను. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా అయితే ఈ పన్నీర్ అనేది మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ పన్నీరు మనం గనక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక వారం నుంచి 10 రోజుల దాకా కూడా చక్కగా ఉంటుంది, ఏమీ పాడవదు. మంచిగా కర్రీస్లో అయితే వేసుకొని పన్నీర్ కర్రీస్ అయితే ఇంట్లోనే హ్యాపీగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.